tirupati రైల్వేస్టేషన్లో భారతీయ జన ఔషధ కేంద్రాన్ని వర్చువల్ విధానంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని tirupati రైల్వే స్టేషన్ నుంచి ఎంపీ గురుమూర్తి, పలువురు ప్రజాప్రతినిధులు తిలకించారు. అలాగే కొల్లం టు tirupati నూతన రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా పీసీ రాయలు, పెనుబాల, డాక్టర్ శ్రీహరిరావు మాట్లాడుతూ ప్రపంచ నలుమూలల నుంచి tirupati రైల్వే స్టేషన్కు ప్రతిరోజు యాభై నుంచి డెబ్బై వేల మందికి పైగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారని, అలాంటి వారి కోసం తక్కువ ధరకే జన ఔషధ కేంద్రాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.
ఎన్నో చూసాం, రైల్వే స్టేషన్ ఎన్నో డెవలప్మెంట్ చూసాం. ఇప్పుడు ఒక విచిత్రం జరుగుతోంది తిరుపతిలో. ఇటువంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి ద్వారా వైష్ణవ్ గారు రైల్వే మంత్రిగా చేస్తున్న కార్యక్రమాలు మనందరూ కూడా అభినందనీయం. మనం ఇటువంటి ఇంకా కూడా మంచి కార్యక్రమాలు తిరుపతిలో మంచి కార్యక్రమాలు జరగాలని చెప్పి Tirupati railway stations, railway departments, అలాగే నేను అడిగాను మన తిరు ఇక్కడ మన తిరుచానూరు రైల్వే స్టేషన్ తొందరగా ఓపెన్ చేయమని చెప్పి, అలాగే వెస్ట్ స్టేషన్ కూడా తయారు తొందరగా ఇవ్వమని చెప్పి చెప్పి అడిగాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా మంచిగా రైల్వే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు జన ఔషధి కార్యక్రమం ముఖ్యంగా అది రైల్వే స్టేషన్లో ప్రారంభించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన దగ్గర దగ్గర పదహైదు వేల ఇటువంటి స్టాల్స్ ఉన్నాయి అన్నిటి దగ్గర కూడా. కానీ రైల్వే స్టేషన్లో ప్రారంభించి ఈరోజు మొట్టమొదటి ప్రారంభోత్సవం చేయడం జరిగింది కాబట్టి ఆయన ఈ సందర్భంగా ఆయన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే రైల్వే స్టేషన్లో మనకి మెడిసిన్స్ దొరికే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇది చాలా నూతనమైనటువంటి ప్రయోగం అని చెప్పని చెప్పాలి.
ఇది చాలా శుభప్రదం. ఇక్కడికి వచ్చే యాత్రికులు కానీ తిరుపతిలో ఉన్న స్థానికులు కూడా ఇది అందుబాటులో ఉండి త అతి తక్కువ ధరలకు మనకి ఔషధాలు అందిస్ అందిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు కొల్లం టు tirupati రైల్వే కూడా ప్రారంభించారు, రైలును కూడా. ఇలా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు రైల్వేలో కానీ ఇంకా ఇతర కార్యక్రమాల్లో అన్ని కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేసి మన దేశాన్ని వికసిత్ భారత్ వైపు నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.